Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
ప్రజలకు సేవ చేయడమే నా ప్రధాన ధ్యేయమని, అందుకోసమే రాజకీయాల్లోకి వచ్చినట్లు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు అన్నారు. కోరుకొండ గ్రామంలోని శ్రీ గంటాలమ్మ అమ్మవారి ఆలయంలో వద్ద గురువారం నిర్వహించిన అన్న సంరాధన కార్యక్రమానికి కంబాల శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలి తొలుత ఆయనకు హారతులు పట్టి పూలమాలలు, బాణసంచా కాల్పులతో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, మహిళలు ఘన స్వాగతం పలికారు. శ్రీ గంటాలమ్మ అమ్మవారిని దర్శించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అన్న సంరాధన కార్యక్రమానికి కంబాల శ్రీనివాసరావు మొదట ఇరవై ఐదు వేల రూపాయలు విరాళం ఇచ్చారు. గురువారం ఇక మరో పదివేల రూపాయలు విరాళం ఇచ్చారు. ఇక మొత్తం ఒక వెయ్యి ఇరవై ఒక లక్ష ఇరవై ఐదు వేల లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు విరాళాన్ని కమిటీ సభ్యులకు అందజేశారు. అనంతరం అన్న సంరాధన కార్యక్రమంలో పాల్గొని భక్తులకు వడ్డించి అమ్మవారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అప్పన్న, అయ్యప్ప, ఇనకోటి బాపన్న దొర, వరిసల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్టా కళ్యాణ్, బత్తుల నానాజీ, ఉంగరాల ఆదివిష్ణు, మునిరత్నం మణిరత్నం పదరాజు మరియు ఆలయ కమిటీ సభ్యులు, యువత, మహిళలు పాల్గొన్నారు.
హర్ష ఆగు, ఆశావే. ఇది డబ్బుగా భావించకండి. మనం దేవతలకి ఎప్పుడు కూడా డబ్బులు మనం ఇవ్వలేము. అది ఆ తల్లికి మనం మీ అందరికీ నేను అండగా ఉంటానని తెలియజేస్తూ ఈ రోజుని లక్షా పాతిక వేలకు పాతిక వేల రూపాయలు సీతారాముడు గారికి ఆల్రెడీ ఇచ్చాను. ప్రభు గారు సీతారాముడు వచ్చారు. మిగతా లక్ష రూపాయలు మీ అందరి సన్నిధానంలోని కట్టుకుని చలగారు ఎక్కడున్నారో రావాలి, గణేష్ గారు ఎక్కడున్నారో రావాలి. అలాగే ఎవరైతే పెద్దలు పెద్ద కాపు గారు రండి ఒకసారి, పెద్ద కాపు గారు రండి ఎదురికి. ఎవరైతే దుర్గాచార్య గారు రండి. ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళందరూ ఎదురు ఎదుగుంటా రావాల్సి కోరుకుంటాను. కోరుకు కోరుకొండలో కోరుకొండలో ప్రముఖులు ఎవరైతే ఉన్నారో అక్కడికి గంటారం గారి పాదాల దగ్గరికి మీ సన్నిధానంలో నేను లక్ష రూపాయలు, మిగతా లక్ష రూపాయలు కూడా విరాళంగా ఇవ్వడం జరుగుతుంది. గారు సీతారాముడు గారు, సీతారాముడు గారు ఎక్కడున్నారు? రూపాయలు ఇప్పుడు మాతా సీతారాముడు గారికి, మాతా ప్రభు గారికి అందజే కట్టుకుని చలం గారు తన ఎవరైతే పెద్దలు వారి చేతుల మీదుగా మిగతా లక్ష రూపాయలు కూడా అందజేయడం.